లోక్సభ ఎన్నికల ముందు కీలక పరిణామం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha Arrest అయ్యారు. శుక్రవారం మధ్యాహ్నం సడన్గా ఎంట్రీ ఇచ్చిన Enforcement Directorate అధికారులు దగ్గర దగ్గర ఐదు గంటల పాటు హైదరాబాద్లోని కవిత నివాసంలో సోదాలు నిర్వహించారు. అనంతరం ఆమెను అరెస్టు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. Prevention of Money Laundering Act ప్రకారమే కవితను ఈడీ అదుపులోకి తీసుకున్నది. ఈ అరెస్టుకు సంబంధించిన కారణాలను పద్నాలుగు పేజీల్లో కవిత భర్త అనిల్ కుమార్కు అందజేసినట్లు అరెస్టు నోటీసులో పేర్కొన్నారు. వాస్తవానికి గత అసెంబ్లీ ఎన్నికల ముందే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్టు జరుగుతుందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. రాష్ట్రానికి చెందిన బీజేపీ నాయకులు కూడా ఇదే విషయంపై బహిరంగ ప్రకటనలు చేశారు. ఇది అప్పట్లో రాజకీయంగా బీఆర్ఎస్కు, బీజేపీకి పెద్ద ఎత్తున నష్టం చేస్తుందనే అంచనాలు ఉన్నాయి. కొద్ది రోజుల క్రితమే ఈడీతో పాటు సీబీఐ కూడా ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు నోటీసులు జారీ చేశాయి. సుప్రీంకోర్టులో ఈ అంశం పెండింగ్లో ఉన్నందున కఠిన చర్యలు ఉండకపోవచ్చని అంతా భావిస్తూ వచ్చారు. కానీ ఎవరు ఊహించని రీతిలో శుక్రవారం మధ్యాహ్నం ఎంట్రీ ఇచ్చిన ఈడీ అధికారులు సోదాల అనంతరం అరెస్టు ప్రకటన చేయడం బీఆర్ఎస్ నేతలను ఒకంత ఉలికిపాటుకు గురి చేసిందనే చెప్పొచ్చు. ఇప్పటికే అధికారం కోల్పోయి ఉన్న ఈ పార్టీ లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ అరెస్టు ప్రభావం ఏమైనా పడుతుందా అన్న టెన్షన్లో ఉందనే చెప్పాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అప్రూవర్స్గా మారిన కీలక వ్యక్తులు ఇచ్చిన సమాచారం ఆధారంగానే ఇప్పుడు కవితను అరెస్ట్ చేసినట్లు చెప్తున్నారు. కవిత అరెస్టుపై బీఆర్ఎస్ లీగల్ సెల్ తీవ్రంగా మండిపడుతుంది. సుప్రీంకోర్టుకి ఇచ్చిన అండర్టేకింగ్ను ఉల్లంఘించి అరెస్ట్ చేయడం ఏమాత్రం సరికాదంటూ సోమా భరత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై తాము న్యాయ పోరాటం చేస్తామంటూ వెల్లడించారు. Please subscribe T G T V.